సోమావతి అమావాస్య సనాతన ధర్మంలో సోమవతి అమావాస్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ అమావాస్య రోజున శివారాధన చేయడం వల్ల ఎంతో మంచి ఫలితాలు లభిస్తాయి. అత్యంత అరుదుగా వచ్చే సోమావతి అమావాస్య రోజున చేసే శివారాధన ఇంట్లో ప్రతికూల శక్తుల కారణంగా కలిగే అశాంతిని, దారిద్ర్య బాధలను పోగొడుతుందని విశ్వాసం. సోమావతి అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేస్తే సుఖ సంతోషాలు కలుగుతాయన్నది ఈ కథనంలో మనం తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. అయితే అమావాస్య సోమవారం రోజున వస్తే దానిని సోమావతి అమావాస్య అని అంటారు. సోమావతి అమావాస్య పురాణ కథనం. దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన కుమార్తె సతీదేవిని, అల్లుడైన పరమశివుణ్ణి ఆహ్వానించకుండా వారిని అవమానిస్తాడు. శివుడు వద్దన్నా వినకుండా యజ్ఞానికి ఆహ్వానం లేకుండా వెళ్ళిన సతీదేవి అవమానానికి గురై శరీర త్యాగం చేస్తుంది. సతీదేవి మరణం తెలుసుకున్న శివుడు ఆగ్రహంతో జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టిస్తాడు. సమస్త ప్రమదగణాలతో కలిసి వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి యాగానికి వచ్చిన వారందరినీ చితకబాదుతాడు. శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు శివగణాలు చేతిలో చంద్రుడు కూడా చావు దెబ్బలు తింటాడు. ఆ సమయంలో ఒంటి నిండా గాయాలతో తీవ్రమైన బాధతో చంద్రుడు పరమశివుణ్ణి శరణు వేడుకుంటారు. చంద్రుడు పడుతున్న అవస్థను చూసి మనసు కరిగిన బోలాశంకరుడు త్వరలో రానున్న అమావాస్యతో కూడిన సోమవారం నాడు తనకు అభిషేకం జరిపిస్తే తిరిగి చంద్రుడు పూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడని అభయమిస్తాడు. ఆనాటి నుండి సోముడు అంటే చంద్రుని పేరిట సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజును సోమావతి అమావాస్యగా జరుపుకుంటారు. మార్గశీర్ష బహుళ అమావాస్య డిసెంబర్ ముప్పైవ తేదీన సోమవారం తెల్లవారుజాము నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున మూడు గంటల వరకు సోమావతి అమావాస్య ఉంది. కాబట్టి డిసెంబర్ ముప్పైవ తేదీన సోమావతి అమావాస్యగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. సోమావతి అమావాస్య పూజకు శుభ సమయాలు. సోమావతి అమావాస్య పూజకు ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు కానీ, ఉదయం తొమ్మిది గంటల నుంచి పది ముప్పై నిమిషాల లోపు కానీ చేసుకోవాలి. ఉదయం వీలు కాని వారు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు చేసుకోవచ్చు. సోమావతి అమావాస్య పూజా విధానం. సోమావతి అమావాస్య రోజున నదిలో స్నానం చేసి పరమశివునికి గంగాజలంతో పంచామృతాలతో అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. వ్యాసమహర్షి రచించిన శివపురాణం ప్రకారం సోమావతి అమావాస్య రోజున పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన వారికి వెయ్యి గోవులు దానం చేసిన పుణ్యం కలుగుతుందని ఆయన చెప్పారు. సోమవతి అమావాస్య రోజున ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం. మొదటిది, సోమవారం అమావాస్య రోజున రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తే దరిద్రం పోతుంది.
రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. వీలు కాని వారు శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది. శివకేశవులకు నైవేద్యంగా సమర్పించిన పండ్లను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. సోమావతి అమావాస్య రోజు ఇంటికి ఈశాన్య దిక్కులో సాయం సంధ్య వేళలో ధనలక్ష్మీదేవి ప్రీతి కోసం ఆవు నేతితో దీపాన్ని వెలిగించి ఆ ప్రమిదలో కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం వేసి నమస్కరించుకుంటే దరిద్రం పోయి ఐశ్వర్యం ప్రాప్తిస్తూ కలుగుతుంది. సోమవతి అమావాస్య నాడు అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుందని విశ్వాసం. కుటుంబ ఐక్యత కోసం ఇలా చేయండి. సోమావతి అమావాస్య రోజున నల్లచీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత వృద్ధి చెందుతుంది. శివపురాణంలో సూచించిన ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మన ఇంట్లోని పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. ఓం నమః శివాయ. Please subscribe my channel.